ఏం చేస్తున్నావు చిన్నాడు? మొక్కలు మొక్కలు ఏం చేస్తున్నావు? అక్కడ ఇసుకలో పడుకుందా కుక్క వచ్చి తవ్వేసింది? ఏంటి కుక్కైనా అక్కడ తవ్వింది?
మన కుక్క లక్షడు
ఎలాగొస్తున్నాయి అసలు ఈ కుక్కలు?
అదే మా పక్కన వచ్చేది.
చిక్కుడుకాయలు అయితే కాస్తుంది.
అవ్వా పిందున్నా అయిపోయి అని ఒక ఒక మొక్క అయితే ఇక్కడ ఉందమ్మా, దీన్ని నాకు తీసాడు.
వంగపూలు అయితే పూత వస్తున్నాయి. వంగ చెట్లు కాపుకి ఎప్పుడు వస్తాయో ఇవి. పూత అయితే వేస్తున్నాయి, కాపుకి ఎప్పుడు వస్తాయో. బయట చూస్తే కూరగాయల రేట్లు ఏమి మండిపోతున్నాయి. బెండకాయలు, బంగాళదుంప చెట్టు బాగానే ఎదుగుతుంది చిన్నగా బంగాళదుంప.
కానీ టైల్ రాలిపోతుంది.
బీరపాదు ఏంటి అలాగుంది? మచ్చ మచ్చలాగానే
డాడీ ముందు కొట్టేదానికి ముందు కొట్టాను.
పురుగు పురుగు పట్టకుండా కొట్టాడు ముందు. ఇంకా ఉంది వంగనారు తీసి మళ్ళీ వేయాలి. కుక్క వేసింది ఇక్కడ. టమాటా చెట్లు నీళ్ళు వేయాలి.
డాడీ డాడీ లెక్కలకు దువ్వేశారు, లెక్కల మొక్కలు దువ్వేశారు.
కనకాంబరం చెట్లు బాగా వచ్చినాయి. టమాటా మొక్కలు వేసావు కదా, మొక్కలు మొత్తం నాశనం చేసేసి నువ్వు.
అలా పోయి
ఇంకో ఇంకో కుక్క వచ్చింది, ఏ కుక్క మరి అది.
ఓరియం
ఈ ఈ రెండు కనకాంబరాలు బాగా వచ్చినాయి కదా. మన మనయే కదా ఈ విత్తనాలు, మన చెట్టు కనకాంబరం విత్తనాలు ఈ రెండు మనయే. ఇవి ఇవి ఇవేమో కొనుక్కోవచ్చు,
తొక్క తొక్క ఎగురు వస్తుంది.
తొక్కట్లేదు. ద్రాక్ష చెట్టు బాగానే వస్తుంది, దీనికి ఏదన్నా నెయ్యి.
టమాటా మొక్కలు చిన్న చిన్న అప్పుడు వేసేసాను కదా, మీరు ట్యాంక్ కడుతుంటే వేసాను కదా, బాగానే ఎదిగినాయి నాలుగు మొక్కలు టమాటా మొక్కలు నేను వేసినాయి.
నాకది
అంటే ఇంకా ఇంకే చాలా మూడు తాగాడు
గోంగూర కొయ్యాలి.
ఖాళీ పోవట్లేదు.
పువ్వులు బాగా పూసినాయి. ఇరవకాయలు కొంచు. ఏ
ఇదే నేను ఇదిగోంది కొట్లు చేసేవాళ్ళంట.
రేపు అటు వెళ్తున్నాం, ఇంకెక్కడ వేస్తాం? సోమవారం వండుతాను.
సోమవారం రామన్నాడు.
ఎవ ఎక్కడికే?
అరుణ్
హాయ్
అరుణ్
సోమవారం వచ్చేస్తాం మనం. ఈ కొనుక్కొచ్చిన కనకాంబరాలు ఏంటి ఇలాగున్నాయి చెట్లు, బాగోలేదు అసలు. పువ్వులు పూస్తేనేమో పెట్టుకోబుద్ధి అవ్వదు, చెట్టుకి అలాగే ఉంచాలనిపిస్తుంది అందంగా. పూయకపోతేనేమో పువ్వులు లేవనిపించింది. చూడు, ఆ చెట్టుకు మూడు పువ్వులు పూసినాయి.
బతకదు దాన్ని చంపేస్తుంది, ఎప్పుడు చంపేస్తుంది అంట.
ఈ చెట్టుకు మూడు పువ్వులు ఉన్నాయి, ఇంకా రెండు మొగ్గలు ఉన్నాయి. ఈ చెట్టుకి నాలుగు పువ్వులు పూసినాయి, మళ్ళీ మొగ్గలు వేస్తుంది.
నువ్వు నువ్వు తెచ్చింది
చిక్కుడుకాయలు ఎంత అంట?
ఎన్నడని అడిగితే మూడు వందలు చెప్పాడు.
ఎంత అంట నువ్వులు?
ఎన్న కూడా అడిగితే మూడు వందలు చెప్పాడు. జానక్కడ అడిగాను నూట అరవై రూపాయలు చెప్పాడు కేజీ.
కేజీ అర కేజీయా? కేజీ అయ్యి బెల్లం మీద మరి
పట్టుకెళ్ళి ఒక అర కేజీ తెచ్చాను అందా,
సరిపోద్దా?
బూర్లు బెల్లం తెచ్చాను. మరి అది మందు కట్ట కొలుస్తుంది అంటున్నారు కదా, అందుకని తెచ్చాను బూర్లు బెల్లం.
సరిపేటలు తెచ్చావా?
నూనె కూడా తెచ్చాను.
నూనె,
ఒక వంద గ్రాములు పోతే ఇరవై రూపాయలు అంట వంద గ్రాములు.
నువ్వుల నూనె
నడనికి రాసుకుంటే ఏమైనా రిలీఫ్ ఇద్దామని.
రాసుకుంటే ఎన్నెముకలు బలం వస్తాయి అంటున్నారు. మరి నీకు ఎన్నెముక నొప్పి పట్టింది కదా, మందులు వాడినా ఇంకా మందులు వేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది.
ఇదిగో
మూడు వందలు అంటమ్మా నూనె.
కేజీ మూడు వందలా?
ఎన్న కూడా నూనె కేజీ మూడు వందలు చెప్తుంటారు.
ఇది చిగుర్చిద్దా బావా?
చూస్తుంది
మరి ఏంటి ఇలాగే ఉందేంటిది?
ఇది
గులాబీ రా చెట్టు
చిగురుతుంది ఇంకా అది కూడా వస్తుంది కదా.
దీంతో పాటు వేసిన ఇదా
అది ఇదిగో
కాదు, ముళ్ళులు అయ్యి.
ఇదిగో పిల్ల, ఇదిగో పిల్లగా చిగురుతుంది. అదే ఆ చిగురుచింది, మామూలు చిగురుచిందిగా.
ఇంకో లోపలేసిందేమో కానీ ఇందులో వేసింది తులసి మొక్క బా బాగా వేసింది. ఏ రబ్బేంటి చుక్కుడు రబ్బేంటి ఇలాగైపోయింది, ఇది ఎండిపోయింది. చిన్నగా కుదురుకుండు
ఇంకా ఎండవుతుంది.
తెలుసు. ఈ ములక చెట్లోని వేసారుగా సీతాఫలక చెట్లు, సీతాఫలకాయ ఇదిగో సీతాఫలకాయ. డ్రాగన్ ఫ్రూట్ సగం పిందేసి రాలిపోయింది. నాకు తెలీదు రాలా రాలిపోతాయేమని.
వాన వచ్చిందమ్మా.
వాన వస్తే మాత్రం రాలుతాయా? రాలవుగా. ఎప్పుడు కాతాయో
అమ్మా నీకైతే వాడిపోయి కింద పడిపోయింది.
ఎప్పుడు కాతాయో మన చెట్టు డ్రాగన్ ఫ్రూట్లు ఎప్పుడు తింటాము. పువ్వులు బాగా పోసినాయి, చిన్న చిన్న పువ్వులు, చిట్టు గులాబీలు, చిట్టి చిట్టి గులాబీలు. ఈ లిల్లీ చెట్టు ఎప్పుడు పూలు కాద్దో కానీ బాగా బతికింది, బతికితే. ఈ మొక్కను కూడా తీసేసి అక్కడ వేసేయాలి. డాడీ ములగ చెట్టులోని ములకాకులే కనపడుతుంది, బీరపాదు కనపడతలే.
అది పడిపోతుంది.
అదే కనిపించట్లేదు దూరం నుంచి చూస్తుంటే.
అమ్మా డాడీ అయితే ఇప్పుడు కానీ చెట్టు నరికేస్తారే?
అలాగే ఉంచుదా, ఏమైంది ఉంచితే? ములగ చెట్టు ఉంచితే పురుగులు రా, పురుగులు వస్తే చూసుకుంటాం కదా మనం.
అలాగేం లేదు, డాడీ ఎప్పుడు కానీ చెట్టు నరికేస్తాడు.
పురుగులు రాకుండా జాగ్రత్త పడితే
చెట్టు నరికేస్తాడు. లేకపోతే.
బాగానే ఉంటుంది. అలాగేనండి, వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. వీడియోలు చూసి లైక్ అయితే చేయండి. ఓకేనండి, బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.